జీవన్ముక్త స్థితి పొందిన మహాత్ముడు ఎలా ఉంటాడు? జీవన్ముక్త స్థితి పొందిన మహాత్ముడు ఎలా ఉంటాడు అంటే, ఓ జీవన్ముక్త స్థితి కలిగినటువంటి ఓ ప్రియమిత్రులారా, జీవన్ముక్త స్థితి పొందిన మహాత్ముడు ఎలా ఉంటాడయ్యా అంటే సంసారంలో ఉంటాడు. సంసారంలో ఉంటాడు, కానీ సంసారమేమీ అతన్ని ప్రభావితం చేయదు. సంసారాన్ని విడిచిపెట్టి పోడు. అంటే మనం జీవితాంతం కూడా ఏదో ఒక సంసారంలో ఉంటాము. జన్మ నుంచి మృత్యు వరకు కుటుంబమైన ఆశ్రమమైన ఏ జీవితమైనా అది సంసారమే. అలా నువ్వు సంసారంలో ఉన్నా కానీ సంసారమేమి నీ అంతరంగాన్ని ప్రభావితం చేయదు. అంటే అలా జీవన్ముక్త స్థితి పొందిన మహాత్ముడు సంసారంలో ఉన్నా కానీ సంసారమేమి అతని యొక్క అంతరంగాన్ని ప్రభావితం చేయదు. జీవన్ముక్త స్థితి పొందిన మహాత్ముడు ఎలా ఉంటాడయ్యా అంటే, ఇది నాకు హర్షాన్ని కలిగించేది, ఇది విషాదాన్ని కలిగించేవి అనేవి ఏవి కూడా అతని యొక్క అంతరంగంలో ఉండవు. అతని అంతరంగం ఒక శీతల మనస్సుతో ఉంటుంది. ఎక్కడ మనోదేహాలతో తాదాత్మ్యత చెందకుండా ఈ మనోదేహాలకి అతీతంగా ఉన్న స్థితిలో ఉంటుంది. మనోదేహాల్లో జరిగేవి జరుగుతూ ఉంటాయి, దేహానికి ఏం జరిగినా జరిగేవి జరుగుతూ ఉంటాయి అన్నట్లుంటుంది జీవన్ముక్త స్థితి పొందిన మహాత్ముని యొక్క స్థితి. మనం చేయగలిగింది చేస్తూ ఉంటాం. అంటే ఇది విదేహ భావన. ఈ దేహం నాది కాదు అన్న భావనలో జీవన్ముక్త స్థితి పొందిన మహాత్ముడు ఉంటూ ఉంటాడు. రమణుల వారికి క్యాన్సర్ వచ్చింది. రమణుల వారికి క్యాన్సర్ వచ్చినప్పుడు భక్తులు మీరు ఎలా భరిస్తున్నారు అని అడిగితే, నాకు రాలేదది, నా దేహానికి వచ్చింది అంటారు. నా దేహానికి వచ్చింది అన్నట్లుంటాయి వారి యొక్క భావనలు. అంటే కానీ నా స్థితి, నా స్వరూప స్థితి ఈ మనోదేహాలకి అతీతంగా ఉన్న స్థితి. అంటే మనోదేహాలు కేవలం నాకు ఉపకరణాలుగా మాత్రమే ఉన్నాయి అన్న స్థితిలో జీవన్ముక్త స్థితి పొందిన మహాత్ముడు ఉంటాడు. మనం ఆ స్థితిలో ఉండటానికి దేహము, మనస్సు, ఉపకరణాలు అంటే ఇవి సాధనాలు, ఉపాధులు. ఈ ఉపాధులను ఉపయోగించుకొని మనం ఆ స్థితిలో ఉండాలి. ఈ ఉపాధులను ఉపయోగించుకొని జీవన్ముక్త స్థితి పొందిన మహాత్ముడు ఆ స్థితిలో ఉంటాడు.